మా యొక్క అన్ని అపాయింట్మెంట్స్ కొరకు సంప్రదించండి పెరుగు అన్నం అనేది మన శరీరానికి ఎంతో మేలు చేస్తుంది అనమాట సో ముఖ్యంగా మనకి పాలు ఏవైతే ఉంటాయో దాంట్లో మనం కొంచెం పెరుగు తోడు పెడతాము సో అది ఫర్మెంట్ అవుతుంది అనమాట సో ఈ ఇలా ఫర్మెంట్ అయిన ఫుడ్లో ఏంటంటే మనకు కావాల్సిన కార్బోహైడ్రేట్స్ దొరుకుతాయి మనకు కావాల్సిన ప్రోటీన్ విచ్ ఇస్ కాల్డ్ హై బయాలజికల్ వాల్యూ ప్రోటీన్ అలాగే మనకి ఫ్యాట్స్ హెల్దీ ఫ్యాట్స్ వస్తాయి అలాగే మనకి వైటమిన్ ఏ మన కంటి చూపుకి మన చర్మం యొక్క హెల్త్కి అలాగే మన ఇమ్యూన్ సిస్టమ్ని బిల్డప్ చేయడానికి మనకు వైటమిన్ ఏ కావాలి సో ఇందులో నుంచి వస్తుంది అది కాకుండా మనకి రిబోఫ్లేవిన్ విచ్ ఈస్ ఇంపార్టెంట్ ఫర్ అవర్ బాడీ ఫంక్షన్ మన మ్యూకోజల్ లైనింగ్కి సో రిబోఫ్లేవిన్ కూడా వస్తుంది అనమాట అలాగే మన ఇంపార్టెంట్ మినరల్స్ కాల్షియం ఫాస్ఫరస్ మనకి కాల్షియం ఫాస్ఫరస్ రేషియో ఏదైతే ఉంటుందో అది మన శరీరానికి అట్టుగా ఇట్ ఈస్ కాల్డ్ అవైలబిలిటీ సో ఆ రేషియో అనేది మనకి మిల్క్లో ఎక్సలెంట్గా లభిస్తుంది అనమాట సో దాన్ని మనం తోడ్ పెడతాం కాబట్టి పెరుగు ఒక ఎక్సలెంట్ ఫుడ్ సో మనకి కొంతమంది పాలు తాగితే పొట్ట ఉబ్బడం కానీ లూజ్ మోషన్స్ గ్యాస్ ఫార్మేషన్ ఇలా ప్రాబ్లమ్స్ వస్తుంటాయి దీన్ని లాక్టోజ్ ఇన్ టాలరెన్స్ అంటారు అదే మనము ఈ పెరుగు కానీ మజ్జిగ ఇస్తే కనుక వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉండదు కొంతమందిలో పెరుగు కూడా డైజెషన్ ఉండదు అది చాలా తక్కువ పర్సెంట్ బట్ మిల్క్ ఇంటాలరెన్స్ చాలా కామన్గా చూస్తాం మనము కానీ కర్డ్ ఇంటాలరెన్స్ చాలా తక్కువగా చూస్తాం సో మనకి కావలసిన న్యూట్రియంట్స్ యూ నేమ్ ఇట్ యాజ్ మైక్రోన్యూట్రియం అంటే మన కార్బోహైడ్రేట్ ఎనర్జీ ప్రోటీన్ ఆర్ న్యూట్రియన్స్ లైక్ వైటమిన్స్ మినరల్స్ అన్నీ లభిస్తాయి ఇవి కాకుండా మనకి పెరుగులో ప్రోబయాటిక్ అంటే మన శరీరానికి కావాల్సిన యూస్ఫుల్ బ్యాక్టీరియా లేట్సే మన పొట్ట పేగుల్లో మనకి ఒక మంచి ఇమ్యూన్ సిస్టమ్ ఇవ్వాలి అంటే మనకి గుడ్ బ్యాక్టీరియా ఉండాలి సో ఈ గుడ్ బ్యాక్టీరియా అనేది మనకి పెరుగులో నుంచి వస్తుందన్నమాట ఒకవేళ మనకి బై ఎనీ ఛాన్స్ మనం ఏదన్నా కంటామినేటెడ్ ఫుడ్ తిన్నాము లేట్సా బయట పానీపూరి ఏదో తిన్నాము సో హైజీనిక్గా లేదు ఇన్ఫెక్షన్ వచ్చేస్తుంది సో ఇఫ్ యు ఆర్ ఈటింగ్ వన్ ఆర్ టూ ప్లేట్స్ మనకి యాక్చువల్లీ చాలా లూజ్ టూల్స్ అయిపోవాలి చాలా వామిటింగ్స్ అయిపోవాలి ఫైవ్ ఫ్రెండ్స్ వెళ్ళారు అందులో ఇద్దరికి బాగా అవుతుంది ఒకరికి ఏమీ కాదు ఒకడికి మైల్డ్గా అవుతుంది వాట్ డస్ దట్ మీన్ సో ఎవరికైతే ఎక్కువ లూజ్ మోషన్స్ వామిటింగ్స్ అయ్యో గట్ మైక్రోబ్ ఇస్ వెరీ లెస్ ఓకే సో ఎవరికి అస్సలు కాలేదో హీస్ గట్ మైక్రోబయోటా ఈస్ గుడ్ సో ఈస్ హెల్దీ బ్యాక్టీరియా సో పెరుగు అనేదానికి మనకి ప్రోబయాటిక్ వస్తుందన్నమాట సో మనం తినే ఆహారంలో ఏవైతే ఫైబర్ ఉంటుందో లేచే మనము గోధుమ అన్నం కానీ అన్నం కానీ మామూలు అన్నం కానీ బ్రౌన్ రైస్ కానీ ఏదైనా తీసుకున్నాం వాటిలో పీచు పదార్థం ఉంటుంది సో దాన్ని ప్రీబయోటిక్ అంటారు సో మనం తీసుకునే పెరుగు దాంతో కలుపుకొని తిన్నామంటే ఆ ప్రోబయాటిక్కి ఈ ప్రీబయోటిక్ ఫుడ్ లాగా అవుతుందనమాట ఓకే సో ఈ ప్రోబయాటిక్ ఈ ప్రీబయోటిక్ని తిని మనకి ఇంటి స్టైన్లో బ్యాక్టీరియా మల్టిప్లై అవుతుంది మన ఇమ్యూన్ సిస్టమ్ బిల్డప్ అవుతుంది ఒకవేళ మన గట్ ఫ్లోరా తక్కువగా ఉంది గట్ మైక్రోబయోట బ్యాక్టీరియా అంటారు సో అది తక్కువగా ఉంది అంటే మన బాడీలో ఇన్ఫ్లమేషన్ వస్తుంది ఇన్ఫ్లమేషన్ వచ్చినప్పుడు మనకి రకరకాల ప్రాబ్లమ్స్ వస్తాయి మనకి షుగర్ డయాబెటీస్ రావచ్చు హైపర్ టెన్షన్ రావచ్చు స్ట్రోక్ రావచ్చు ఆర్ ఎనీ అదర్ క్యాన్సర్స్ రావచ్చు మన గట్ మైక్రోబయోన్ బట్టి మనకి ఇమ్యూన్ సిస్టమ్ ఉంటుంది ఆర్ మన హెల్త్ ఉంటుంది అనమాట సో మనకి లెట్సే జ్వరం వచ్చింది జ్వరం వచ్చినప్పుడు మనకు ఒక రకాల యాంటీబయాటిక్స్ ఇస్తారు ఇచ్చినప్పుడు మన బాడీలోంచి ఆ యూస్ఫుల్ బ్యాక్టీరియా బయటికి వెళ్ళిపోతుంది ఈ యాంటీబయాటిక్స్ వలన ఇట్ ఇస్ సప్రెస్డ్ సో మనకి పెరుగు తీసుకున్నప్పుడు ఆ గుడ్ బ్యాక్టీరియా మళ్ళీ మల్టిప్లై అవుతుంది ఓకే సో అందుకే మనకి ఫీవర్లో మజ్జిగన్నం తీసుకోమని చెప్తూ ఉంటారు సో పెరుగన్నంని మనం రకరకాలుగా చేసుకోవచ్చు సో మీరు అన్నారు సింపుల్గా వైట్గా ఉంటుంది అది అయినా కూడా కొంతమంది ఇష్టపడరు వైట్గా ఉంటుంది సో మనం అదే పెరుగు లెట్స్ లెట్సే కొన్ని మిరియం వేసి కొన్ని దానిమ్మ గింజలు వేసి మనం దాన్ని తిరగమాత వేసాము ఆర్ కొంచెం పసుపు వేసాము సో ఇట్ బికమ్స్ లైక్ ఎల్లో కలర్లో ఉండడం కానీ మనం దానిమ్మ గింజలు వేసినప్పుడు దాంట్లో న్యూట్రిటివ్ వాల్యూ ఎన్హాన్స్ అవుతుంది యూఆర్ఐడింగ్ ఆఫ్ వైటమిన్స్ మినరల్స్ అండ్ ఫైబర్ అండ్ యాంటీ ఆక్సిడెంట్స్ సో మనం అలా కాంబినేషన్లో చేసుకోవచ్చు లేకపోతే మనం దాన్ని అల్లం ఫ్లేవర్లో కానీ పచ్చిమిర్చి క్రష్ చేసిన ఫ్లేవర్లో కానీ మామిడికాయ సీజన్లో మామిడి తురుము వేసి చేసుకోవడం కానీ మనం రకరకాల ఫ్లేవరింగ్ ఏజెంట్స్తో చేసుకోవచ్చు సమ్టైమ్స్ ఇంగు వేసి మనం దాన్ని తిరుగుమాత వేసుకోవచ్చు ఆర్ ఫ్రూట్ చాప్స్ ఏవైనా వేసుకోవచ్చు ఆర్ గ్రీన్ లీవ్స్ ఏవైనా చాప్ చేసి వేసుకోవచ్చు ఆర్ మెంట్ ఫ్లేవర్లో రకరకాల వెరైటీస్లో చేసుకోవచ్చు పిల్లలు క్యారెట్స్ తినని వాళ్ళు దాంట్లో క్యారెట్ తురుము వేసి కూడా చేసుకోవచ్చు సో మీరు ఎటువంటి అయినా సాలడ్ వెజిటేబుల్ని దాంట్లో ఇన్కార్పొరేట్ చేయొచ్చు ఆర్ మనం వెల్లుల్లిపాయలు క్రష్ చేసి ఫ్లేవర్ చేసుకోవచ్చు లేకపోతే మనం ఉల్లిపాయల్ని చాప్ చేసి రోగా అందులో వెయ్యొచ్చు మనం అమ్టీ వెరైటీస్ యా ఓకే అప్పటికప్పుడు పెరుగు అన్నం రెడీ చేసుకోవడం ఓకే మనకి పూర్వకాలంలో మనకి పెరుగు అన్నం అంటే ఒక కుండ తీసుకొచ్చి దాంట్లో మిగిలిపోయిన రైస్ వేసి కొంచెం పెరుగు పాలు వేసి రాత్రంతా దాన్ని పర్మెంటేషన్ చేసి పొద్దున్నే ఇచ్చేవాళ్ళు సో దీంట్లో ఎలాంటి వాల్యూస్ ఉంటాయి ఇప్పుడు ఇది లేకపోయినా కూడా ఇప్పుడిప్పుడు కొంతమంది మళ్ళీ దాన్ని రైస్ చేస్తున్నారు దాంట్లో ఎలాంటి వాల్యూస్ ఉంటాయి సో మనకి ఇంతకుముందు ఏంటంటే రెఫ్రిజిరేటర్స్ ఉండేవి కావు కాబట్టి మిగిలిన అన్నం ఏదైతే ఉంటుందో దాన్ని ప్రిజర్వ్ చేసుకోవడానికి ఒక మెథడ్ అనమాట దాన్ని దాంట్లో పాలు వేసేసి తోడు పెట్టేయడం దాంట్లో కొంతమంది కొంత జీలకర్ర పచ్చిది వేయడము కొన్ని ఉల్లిపాయలు కట్ చేసి వేయడము ఆర్ పచ్చిమిర్చి వేసి ఇలా పెట్టేదన్నమాట ఇట్స్ అన్ ఎక్సలెంట్ వే ఆఫ్ ఈటింగ్ అనమాట సో కొంతమందిలో ఏంటంటే పొద్దున్నే పొలానికి వెళ్ళిపోయి వాటర్లు పెట్టి నీళ్లు పెడుతూ ఉండాలి అవన్నీ రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ అనేది చాలా డిఫికల్ట్ పొద్దున్నే నాలుగింటికి వెళ్ళిపోవాలి పొలానికి సో వాళ్ళు ఆ పొద్దున అప్పుడు ఎలక్ట్రిక్సిటీ ఉండేది కాదు కరెంట్స్ ఏమి లేవు కుకింగ్ అనేది చాలా కష్టం సో పొద్దున వర్షం పడిందా బయట కట్టెలు పోయి పెడుతూ ఉంటారు ఆర్ బొగ్గులు పోయి పెడుతూ ఉంటారు సో వాళ్ళకి మనలాగా ఎప్పుడంటే అప్పుడు వండుకోవడానికి ఉండదు సో రాత్రే కాస్త అన్నం ఎక్కువ పెట్టేసుకుని దాన్ని తోడు పెట్టేసుకుని వాళ్ళు డబ్బాల్లోనో సంచుల్లోనో వేసుకొని తీసుకెళ్ళి వాళ్ళు పదకొండింటికి అలా తీసుకునే వాళ్ళు అనమాట ఇట్స్ సమ్థింగ్ లైక్ అ బ్రంచ్ సో అలా ఒక రీజన్ ఏంటంటే లెఫ్ట్ ఓవర్ ఫుడ్ అయినా ప్రిజర్వ్ చేసుకోవచ్చు ఆర్ ఫీజిబిలిటీ లేనప్పుడు దాన్ని స్టేపుల్ ఫుడ్గా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా తీసుకున్నారు అనమాట ఏ కారణంగా అయినా వాళ్ళు చాలా తెలివిగా వాటిని వాడుకున్నారు చాలా హెల్దీగా ఉన్నారు అవి తిన్ సో దీంట్లో ఉన్న సైంటిఫిక్ రీజన్ ఏంటంటే మనం యూజువల్గా అన్నం తింటున్నాం అనుకోండి వేడి వేడిగా తిన్నాం సో అది త్వరగా శరీరానికి ఇముడుతుంది ఆ గ్లూకోజ్ అనేది త్వరగా బ్రేక్ అయిపోయి శరీరానికి అబ్జార్బ్ అవుతుంది అనమాట కార్బోహైడ్రేట్ సో మన లాంటి వాళ్ళు సెడెంటరీ లైఫ్ స్టైల్ తక్కువ పని చేస్తాం మనము ఫిజికల్గా అండ్ బ్రెయిన్ థింకింగ్ ఎక్కువగా ఉంటుంది బట్ పూర్వకాలంలో ఏంటంటే వాకింగ్ ఎక్కువ కష్టపడేది ఎక్కువ సో వాళ్ళ బాడీలీ వర్క్స్ ఎక్కువగా ఉండేది సో వాళ్ళు ఏ తిన్నా అరిగిపోయేది ఖర్చు చాలా చేసేవాళ్ళు మనకి పాజిటివ్ బ్యాలెన్స్ ఎక్కువగా ఉంటుంది సో మనలో డయాబెటీస్ త్వరగా వస్తుంది ఈ కాలంలో ఫ్యాటీ లివర్ రావడం డయాబెటీస్ ద వెరీ కామన్ చిన్నపిల్లల దగ్గర నుంచి యంగ్స్టర్స్ మిడిల్ ఏజ్ ఓల్డ్ ఏజ్ అందరికీ డయాబెటీస్ అని వెరీ కామన్ అనమాట అండ్ ఇండియా ఈజ్ క్యాపిటల్ ఫర్ డయాబెటీస్ సో మనకేంటంటే ఈ సద్దన్నంలో రెసిస్టెంట్ స్టార్చ్ ఉంటుంది రెసిస్టెంట్ స్టార్చ్ అనేది త్వరగా డైజెస్ట్ అవ్వదు ఇట్ టేక్స్ లాట్ ఆఫ్ టైం అండ్ ఆ బాండ్స్ బ్రేక్ అయ్యి శరీరంలోకి ఇమ్మడడానికి చాలా టైం పడుతుంది మీ షుగర్ కూడా ఇలా పెరగదు మీరు వేడి వేడి పులిహోర అన్నం కానీ ఏదైనా వేసుకుని తిన్నారంటే ఇలా షుగర్ పెరిగిపోతుంది ఇలా పడిపోతుంది టూ అవర్స్లో అ రైజ్ అండ్ ఫాల్ అదే మీరు ఈ సద్దన్నంలో పెరుగు వేస్ట్ చేశారనుకోండి అది మీకు ఇలా సస్టైన్డ్ గ్లూకోజ్ రిలీజ్ ఉంటుంది అనమాట సో ఎప్పుడైతే డయాబెటిక్స్కి ఒక రేజ్ అండ్ ఫాల్ ఫ్రీక్వెంట్గా అవుతుంది శుభ్రంగా పొద్దునే వేడివేడి ఇడ్లీలు ఐదారు వేస్ట్ వేసుకుని సాంబార్లోనో ఎందులోనో చట్నీలో తినేస్తారు సో దిస్ అ పీక్ అండ్ ఫాల్ ఇట్లా ఇట్లా పడిపోతూనే ఉంటుంది అలా మాటికి అయినప్పుడు వాళ్ళ కిడ్నీస్ ఎఫెక్ట్ అవుతాయి అనమాట సో బట్ అలాగే వీళ్ళు సద్దన్నం అనుకోండి ఇందులో ఉండే రెసిస్టెంట్ స్టార్స్ ఇందులో ఉండే ప్రోబయోటిక్ బ్యాక్టీరియా ఈ ప్రోబయోటిక్ బ్యాక్టీరియా చాలా ఉందంటే మీ షుగర్స్ బాగా కంట్రోల్లో ఉంటాయి ఈ ప్రోబయోటిక్ బ్యాక్టీరియా ఉంది అంటే మీకు డయాబెటీస్ అనేది చాలా కంట్రోల్లో వస్తుంది మీ వెయిట్ అనేది చాలా కంట్రోల్లో వస్తుంది అండ్ ఇట్ ఈస్ లో టు డైజెషన్ కాన్స్టిపేషన్ ప్రాబ్లం కూడా ఉండదు అనమాట ఓకే సో దేర్ ఆర్ లాట్ మెనీ బెనిఫిట్స్ అలా సద్దన్నం తీసుకుంటే గనక పెరుగు తోడు పెట్టిన దాంతో తీసుకుంటే ఇంకా దీనివల్ల ఉండే లాభాలు ఏమి ఉంటాయి ఇంకా మనకి సో మనకి ఏంటంటే ఇది కుకింగ్ టైం సేవ్ చేస్తుంది ఫస్ట్ ఆఫ్ ఆల్ యు డోంట్ నీడ్ ఎనీ ప్రిపరేషన్ తర్వాత ఫుడ్ వేస్టేజ్ అంటూ ఉండదు అండ్ న్యూట్రిషన్ ఆస్పెక్ట్స్గా చూస్తే కనుక మనకు కావాల్సిన కార్బోహైడ్రేట్స్ ప్రోటీన్స్ హెల్దీ ఫ్యాట్స్ మనకు ఫ్యాట్స్ అంటే చాలా రకాల ఫ్యాట్స్ ఉంటాయి సో హెల్దీ ఫ్యాట్స్ వస్తాయి అనమాట అలాగే మనకు వైటమిన్స్ మినరల్స్ తర్వాత ప్రోబయాటిక్స్ వస్తాయి సో మన బాడీలో ఇన్ఫ్లమేషన్ని తగ్గిస్తుంది మన ఓవరాల్ గట్ మైక్రోబాక్టీరియాని ఇంప్రూవ్ చేస్తుంది మన ఇమ్యూన్ సిస్టమ్ని బిల్డప్ చేస్తుంది అనమాట అండ్ ఇట్ ఈస్ ఈజీ టు ఈట్ మనకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ వాటితో ఉండవు అనమాట ప్రిపరేషన్కి ఇప్పుడు వర్కింగ్ విమెన్కి దే హావ్ టు కుక్ సంథింగ్ ఇన్ ద మార్నింగ్ సో వాళ్ళకి ఆ వన్ అవర్ ఆర్ హాఫ్ ఎన్ అవర్స్ వాళ్ళ బ్రేక్ఫాస్ట్ ప్రిపరేషన్కి అవసరం ఉండదు అనమాట దీన్ని మనము ఉల్పాయలు వేస్ట్ చేసుకోవడం కానీ లేకపోతే ఇంకేమైనా యాడ్ చేయడం కానీ దాన్ని బాగా నెయ్యి వేసి తిరగమాత వేయడము లేదా నూనె వేసి తిరగమాత వేయడము అలా చేయకూడదు వీ షుడ్ నాట్ బ్రింగ్ డౌన్ ద న్యూట్రిటివ్ వాల్యూ వి హెఫ్ టు ఎన్హాన్స్ మనం దాంట్లో క్యారెట్ తురుము వేసుకోవచ్చు లేదు క్యూకంబర్ని చాప్ చేసి వేసుకోవచ్చు ఆర్ క్యారెట్ని గ్రేట్ చేసి వేసుకోవచ్చు ఆర్ పచ్చి మామిడికాయ తురుము వేసుకోవచ్చు టు ఎన్హాన్స్ ది న్యూట్రిటివ్ వాల్యూ వాటిలో ఇంకా రకరకాల కూరగాయలు పళ్ళు వేసి వాటిని న్యూట్రిషస్ గా చేసుకోవచ్చు అనమాట కానీ తిరగమూతలు అవి వేసి దానిలో ఉండే న్యూట్రిషన్ అంటే న్యూట్రిషన్ దాన్ని తగ్గదు కాకపోతే క్యాలరీఫిక్ వాల్యూ పెరిగిపోతుంది అనమాట సో వన్ టీ స్పూన్ ఆయిల్ కి ఫార్టీ ఫైవ్ క్యాలరీస్ వస్తాయి సో వన్ టీ స్పూన్ ఆయిల్ లేడీస్ యూజ్ చేయరు శుభ్రంగా దాంట్లో సీజనింగ్ స్కిల్ ఎట్లా శుభ్రంగా నూనె వేసి చేస్తారు సో యూఆర్ ఎన్హాన్సింగ్ దా క్యాలరీస్ అనేవి ఎక్కువ పెరిగిపోతాయి మనకి రెగ్యులర్గా ఉండే ఒక బౌల్ ఆఫ్ అంటే ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ గ్రామ్స్ ఆఫ్ కర్డ్ రైస్లో మనకి న్యూట్రిషన్స్ ఎంత వరకు ఉంటాయి అండ్ కిలో క్యాలరీస్ మనకి ఎంత వరకు దొరుకుతుంది సో మనము ఇంత అన్నం తీసుకున్నామంటే ఒక థర్టీ గ్రామ్స్ ఉంటుంది ఇంత ఇంత అన్నం ఈ థర్టీ గ్రామ్స్ అన్నంలోకి మనం కనీసం ఒక వన్ ఫిఫ్టీ ఎంఎల్ కర్డ్ వేయాల్సి వస్తుంది ఓ మనకి రైస్ అంటే అన్నం ఎక్కువ వేసుకుంటారు పెరుగు తక్కువ వేసుకుంటారు కాకపోతే పెరుగు ఎక్కువ వేసుకోవాలి సో థర్టీ గ్రామ్స్ రైస్ కి మనం ఒక వన్ ఫిఫ్టీ ఎంఎల్ కర్డ్ ఒక ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ వేస్తాం వేసి దాన్ని కలుపుతాం కదా సో మీకు ఆ థర్టీ గ్రామ్స్ రైస్లో మీకు హండ్రెడ్ క్యాలరీస్ వస్తాయి థర్టీ గ్రామ్స్ రైస్లో హండ్రెడ్ హండ్రెడ్ క్యాలరీస్ వస్తాయి అండ్ మనకి టూ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ ఆఫ్ ప్రోటీన్ వస్తుంది అండ్ జీరో పాయింట్ ఫైవ్ గ్రామ్స్ ఆఫ్ ఫ్యాట్ వస్తుంది విచ్ ఇస్ నెగ్లిజబుల్ అలాగే మనకి హండ్రెడ్ ఎంఎల్ ఆఫ్ కర్డ్ తీసుకుంటే కనుక మనకి కర్డ్లో లో వెరైటీస్ చాలా ఉంటాయి సో మనము బఫెలో కర్డ్ గేదె పాలతో చేస్తే నూట పదహారు క్యాలరీలు వస్తాయి మనము స్టాండర్డ్ మిల్క్తో తో చేసామంటే మనకి ఎయిటీ ఫైవ్ క్యాలరీస్ వస్తాయి హండ్రెడ్ ఎంఎల్కి హండ్రెడ్ ఎంఎల్ అంటే చాలా చిన్నగా ఉంటుంది అదే మనము ఆవు పాలతో చేసామంటే సిక్స్టీ క్యాలరీస్ వస్తాయి మనము డబుల్ టోన్డ్ మిల్క్తో చేస్తే కనుక మనకి ఫార్టీ ఫైవ్ క్యాలరీస్ వస్తాయి మనం స్కిమ్ మిల్క్ ఆర్ ఫ్యాట్ ఫ్రీ మిల్క్తో చేస్తే ట్వంటీ ఎయిట్ క్యాలరీస్ వస్తాయి సో మనం ఎటువంటి పాలు వాడుతున్నాము అనేది చాలా ఇంపార్టెంట్ ప్రోటీన్ మీరు ఎటువంటి పాలు వాడినా కూడా త్రీ పాయింట్ టూ గ్రామ్స్ వస్తుంది ఫ్యాట్ అనేది మన మిల్క్ ని బట్టి ఇప్పుడు గేదె పాలు ఉన్నాయి మనకి సిక్స్ గ్రామ్స్ ఫ్యాట్ వచ్చేస్తుంది అదే మనకి స్టాండర్డ్ మిల్క్ ఫోర్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ ఫ్యాట్ వస్తుంది మనకి కౌస్ మిల్క్ త్రీ పాయింట్ టూ ఫ్యాట్ వస్తుంది డబుల్ టోన్డ్ మిల్క్ వన్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ ఫ్యాట్ అలాగే స్కిమ్ మిల్క్ పాయింట్ నైన్ పాయింట్ ఫైవ్ అలా మనకి ఫ్యాట్ వస్తుంది అనమాట సో మన క్యాలరీఫిక్ వాల్యూ అనేది మన టైప్ ఆఫ్ మిల్క్ని బట్టి ఉంటుంది సో మనం ఎలాంటి పాలతో చేస్తున్నాం లెట్సే ఒక ఫార్టీ బిఎంఐ థర్టీ బిఎంఐ ఉన్నారు వాళ్ళు స్కిమ్ మిల్క్ కర్డ్ వాడుకోవాలి వెన్న మొత్తం తీసేసిన పాలు అని అర్థం దాంట్లో ఏమి గ్రీక్ అండ్ లాటిన్ లేదు వెన్న మొత్తం తీసేసిన పాల్ ప్యాకెట్ దొరుకుతుంది మనకి డైట్ మిల్క్ స్కిమ్ మిల్క్ అని అంటారు ఆర్ స్లిమ్ మిల్క్ సో దాంతో సెట్ చేసుకుంటే మనం పెరగన్నం చేసుకోవచ్చు వాళ్ళకి ఇబ్బంది ఉండదు చాలా సన్నగా ఉన్నారు వాళ్ళకి ఊరికే ఫ్రీక్వెంట్గా ఇన్ఫెక్షన్స్ రావడం ఆర్ క్యాన్సర్ కానీ లేకపోతే కిడ్నీ ఫెయిల్యూర్ కానీ లేకపోతే ఇంకేమైనా ట్యూబర్కి లాసెస్ అట్లా ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు పాలతో తోడబెట్టారు వాళ్ళు ఇంత పెరుగు వేస్తే నూట పదహారు క్యాలరీలు వచ్చేస్తాయి సో వాళ్ళకి వన్ ఫిఫ్టీ అంటే లెట్స్ అన్ అదర్ సిక్స్టీ సో వన్ సెవెంటీ క్యాలరీస్ ఆ కప్ కర్డ్లో వచ్చేస్తాయి ఇక్కడ ఒక హండ్రెడ్ ఒక టూ సెవెంటీ క్యాలరీస్ శుభ్రంగా వచ్చేస్తాయి అదే వెయిట్ రిడక్షన్లో ఉన్న వాళ్ళకి దీంట్లో నుంచి ఒక ఫిఫ్టీ క్యాలరీస్ అండ్ దాంట్లో నుంచి ఒక వన్ ఫిఫ్టీ క్యాలరీస్ సో మనం అలా క్యాలరీ కంటెంట్ని టైటర్ చేసుకోవచ్చు అనమాట మన డిజీజ్ కండిషన్ని బట్టి సో కర్డ్ అనేది ఏ జబ్బుకైనా ఇండికేషన్ కాదు సో మనం ఏ జబ్బులో అయినా ఇవ్వచ్చు ఎక్సెప్ట్ పీపుల్ ఊ ఆర్ ఇంటాలరెంట్ ఊఆర్ అలర్జిక్ ఓకే అందులో వాళ్ళకి అలర్జీ లేనప్పుడు ఎవరికైనా పెరుగు అనేది ఎలాంటి లో ఉన్నా తినొచ్చు తినొచ్చు సో అది పెరుగుని మనము జారుగా చేసేసి వాళ్ళకి ఇస్తే ప్రతి ఒక్క క్లినికల్ కండిషన్లో పెరుగు అలౌడ్ ఉంటుంది ఏ కండిషన్లో అయినా అవాయిడ్ చేయాల్సింది అని లేదు ఎక్సెప్ట్ ఇన్ అలర్జిక్ కండిషన్స్ లైక్ లెక్టోజెంటర్ ఓకే మ్యామ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ యూ